నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అన్నమయ్య జిల్లా టంగుటూరు గ్రామంలో ఈ రోజు జరిగిన పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా నందలూరు మండల ఎస్ఐ నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో జరుగుతున్న సైబర్ నేర ప్రవృత్తి గురించి టంగుటూరు గ్రామస్తులకు వివరించారు. మీ మొబైల్లో అనవసరంగా వివిధ రకాల లింకును మీరు గుర్తించి ఆచితూచి వాటిపై స్పందించాలని గ్రామస్తులకు సూచనలు, సలహాలు అందించారు. అదేవిధంగా ఈ నెలలో జరగనున్న ఉరుసు కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ కలిసి కట్టుగా ఐక్యమత్యంగా జరుపుకోవాలని ఆయన తెలిపారు. కార్యక్రమంలో భాగంగా టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది అర్జీలో అందరి పేర్లు రాయాలి. कमेटी के सबके नाम लिखो, सब साइन करना, कमेटी सब आना,
हम आते हैं सर, हम इवनिंग आते हैं वो మీ సేవ
लिखो देना। हमें हर को कर दी, हमें हर को कर दी, क्या भी नहीं होता। అదే हमारी जिम्मेदारी। ఖచ్చితంగా మీరు కెమెరా పెట్టుకోవాలి. ఈ మధ్యలో దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి, టెంపుల్స్ గుళ్ళు ఎక్కువ హుండీ పోతున్నాయి. మరి ఖచ్చితంగా ఈ టెంపుల్స్లో మసీద్ దగ్గర మసీద్ దగ్గర కెమెరా కెమెరా పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ మన ఫోన్లకి మెసేజ్ మెసేజ్ ఉంటాయి మనకి, మనకు తెలియకుండా మనకి లింక్ లింక్ వస్తాయి. మనం తెలియక నొక్కినామనుకో మనము, సపోజ్ మీ అకౌంట్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ కానీ ఆ నెంబర్ లింక్ అయ్యింటే మీ అకౌంట్ డబ్బులు మాయమవుతాయి. అంటే ఇవన్నీ ఫ్రాడ్ లింక్స్ ఉంటాయి, సైబర్ ఫ్రాడ్, సైబర్ క్రైమ్ అన్నీ. ఏమంటే మన దగ్గర కోవిడ్లు ఎక్కువ కాబట్టి వాళ్ళ అమ్మాని సంపాదించి డబ్బులు వేస్తారు మీ అకౌంట్లో, మీరు దాన్ని వాడుతుంటారు. నిన్న కూడా ఒక టీచర్ కల నిన్న ఒక టీచర్ డబ్బులు పోయినాయి, గవర్నమెంట్ టీచర్ ఎంప్లాయ్ అయినా ఆయనకి యోనో యాప్, మీ S B I account YONO app YONO app link పంపించారు వాళ్ళు. అది యాప్ ఎక్స్పైర్ అయిపోయింది, ఇప్పుడు లింక్ చేస్తే నీట్గా వస్తుంది. అతను కొట్టగానే అతని అకౌంట్లో డెబ్బై వేలు మాయమైపోయింది.
అప్డేట్
కాబట్టి ఈ సైబర్ క్రైమ్ మీద కొద్దిగా మనం అవగాహన కలిగి ఉండాలి, డబ్బులు పోతూ ఉంటాయి. తర్వాత చూడు, తర్వాత మనం మెయిన్ రోడ్ సేఫ్టీ, సరేనా? ఈ ట్రిపుల్ రైడింగ్ కానీ లైసెన్స్ కానీ జాగ్రత్త పెట్టుకోవాలి. నేను ఆటో వాళ్ళు కూడా లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉందనుకోండి, ఏమైనా గాయమైనా ఆ డబ్బులు మీరు కాకుండా కంపెనీ భరిస్తుంది డబ్బులు, లేకుంటే ఆ డబ్బు మొత్తం మీరే కట్టించాలి, డ్రైవరే కట్టించుకోవాలి.